ఈరోజు నీకు ఇవ్వబడిన తలాంతు దాచిపెట్టే బ్యాచ్లో ఉంటే దేవుని దగ్గర నీకు ప్రత్యేకమైన స్థానం ఉండదు. నీకు ఇవ్వబడిన సమయం, నీకు ఇవ్వబడిన తలాంతు, నీకు ఇవ్వబడిన డబ్బుతో దేవునికి నువ్వు ఏదో చేయగలిగితేనే నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఆదివారమున పెందలకడనే ఆ స్త్రీలు, ఏ స్త్రీలు? అందరు కాదు, యెరూషలేము కుమార్తెలు ఉన్నారు, లోకమైన వెంట పోయింది, గొప్ప గొప్ప అద్భుతాలు పొందినటువంటి స్త్రీలు ఉన్నారు. యేసు ప్రభు 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదిస్తే మస్తుగా తిన్నటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. వాళ్ళెవ్వరికీ దేవుడు చెప్పాలా? ఎందుకు తెలుసా? వాళ్ళు దేవుని దగ్గరకు వచ్చి పొందుకొని వెళ్ళే బ్యాచ్. కానీ యేసు ప్రభు వీళ్ళకి ఎందుకు ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చాడంటే, వాళ్ళు వెంబడించిన వాళ్ళు, రెండవదిగా వాళ్ళు దేవుని కోసం వెచ్చించిన వారు, మూడవదిగా వాళ్ళలో ఉన్నటువంటి లక్షణం ఏంటి తెలుసా? సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9-10 వచనాలు మనం చూద్దాం. Before going to the third point, let us go with this. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనం 10వ వచనం చదవండి
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును.
చాలు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును. దేవుని బిడ్డలారా, దేవుడు కోరుతున్నటువంటిది ఏంటో ఈరోజు మీ ఎదుట ఉంచుతాను. ఒకటి, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలం. మొట్టమొదటిగా నీ జీవితంలో ఏదైతే ఉంటుందో వస్తుందో దాన్ని దేవునికి ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. ఉదయం లేచేవా, ఉదయాన్నే మొట్టమొదటి సమయం గుడ్ మార్నింగ్ అని వాట్సాప్లో పెట్టడం కాదు. వాట్సాప్లో ఏమొచ్చింది, పేపర్ ఏమొచ్చింది, టీవీలో ఏమొచ్చింది, భారత్ పాక్ మధ్య యుద్ధం ఉందా పోయిందా, భారతదేశంలో ఉంటామా పోతామా, అది కాదు. నీ జీవితంలో దేవుడిచ్చిన ప్రథమం దేవునికి ఇవ్వాలి. రెండవదిగా నీ రాబడిలో ఒకవేళ ఏదైనా మొట్టమొదటిగా ఏదైనా సంపాదించావా? దేవుని బిడ్డలారా, నేను మొట్టమొదటిగా నా సెలవుల్లో ఒక స్కూల్లో పనిచేశాను. ఒక స్కూల్లో 5th క్లాస్కు టీచర్గా పోయా. నా అంటే మామూలుగా సెమిస్టర్ ఎగ్జామ్స్లో వాళ్ళకు స్కూల్ ఉన్నప్పుడు హాలిడేస్ వస్తాయి. సో ఆ హాలిడేస్లో మా అవ్వ వాళ్ళ ఇంట్లో స్కూల్ ఉంటే ఆ స్కూల్కి వెళ్ళాను నేను. మా అవ్వ నన్ను రమ్మనేది, ఊరికి ఎందుకుంటావు ఇంట్లో రా అనింది. రమ్మంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేనేమనుకున్నా అంటే మా అవ్వ ఊరికే పని చేసుకుంటుందిలే అనుకున్నా. కానీ మా అవ్వ కొంచెం న్యాయం ఉంది ఆమెకు, కాబట్టి నాకు కూడా అందరితో పాటు శాలరీ ఇచ్చింది. ఆ ఫస్ట్ శాలరీ నా జీవితంలో ఫస్ట్ ఇన్కమ్ అండి అది. అంటే నేను కష్టపడినందుకు నాకు వచ్చినటువంటి మొట్టమొదటి శాలరీ అది. ఆ మొట్టమొదటి శాలరీ తీసుకుపోయి మా అమ్మ దగ్గర పెట్టి, అమ్మ ఇది నాకు ఇచ్చినటువంటి మొట్టమొదటి శాలరీ, దేవుడు మొట్టమొదటి ఇన్కమ్ ఇది, నాకు ఏం ఎక్కువేం లేదు, కొన్ని వేల రూపాయలు అంతే. సో ఆ వేల రూపాయలు నేను దేవునికి ఇచ్చేస్తా. మా అమ్మ అనేది ఇచ్చేసి, నీ రాబడిలో ఫస్ట్ ఇన్కమ్ అంటే ఉద్యోగంలో చేరినప్పుడు ఫస్ట్, లేకపోతే నీ పొలంలోంచి వచ్చినటువంటిది ఫస్ట్, నీ యొక్క వ్యాపారంలో వచ్చినటువంటి ఫస్ట్ నేను అనేటువంటిది first should be given to the Lord. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, రెండు నీ ఆస్తిలో భాగమునిచ్చి. మనం దశంభాగం ఇస్తాం కదా, దశంభాగం ఇస్తాం. ఏంటి, మన సంపాదనలో శాలరీ వచ్చిందనుకో, ఒక 40,000 వచ్చిందనుకో, 4,000 రూపాయలు దేవునికి మనం ఇస్తాం దశంభాగం. కానీ ఇక్కడ ఒకటి, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, రెండవదిగా ఇది ఎక్కడ వినం, మన పరిచయలో జరుగునుగాక, ఆస్తిలో భాగం. నీ ఆస్తి ఉంటుంది, ఆస్తిలో భాగం కూడా దేవుడు అడుగుతుంటున్నాడు. ఈ సందేశం చెప్తే ఎవరు రారేమో చర్చికి, ఇదేంది ఇది కానుకమంటే బాగుంటుంది, ఆస్తిలో కూడా నేను కట్నం ఇవ్వాలా నీకు, నాకొద్దు నాకొద్దు. బైబిల్లో రాయబడింది, నీ ఆస్తిలో భాగముని ఇచ్చి, అంత ఇవ్వమని చెప్పాల, నీ ఆస్తిలో దేవునికి ఏమి ఇవ్వగలవో ఇవ్వు. నీ ఆస్తిలో, ఆస్తి అంటే మనం ఏమనుకుంటాం తెలుసా, 4 ఎకరాల స్థలం ఉంది, 2 బిల్డింగ్లు ఉన్నాయి, అదే కాదు ఆస్తి. నీ పిల్లలు కూడా ఆస్తే. నీ పిల్లలను దేవునికి ఇచ్చావా? నీ ఆస్తి ఏముందో నీకు తెలుసు. ఆ ఆస్తిలో భాగమునిచ్చి దేవుని కనపరచు. దేవుని బిడ్డలారా, సెంట్ తయారు చేయడం అంటే, అది కూడా సెంట్ అంటే ఆ దినాల్లో ఉండేటువంటిది ఏంటి తెలుసా? సుగంధ ద్రవ్యం అంటే ఆ దినాల్లో ఉండేటువంటిది ఏంటి తెలుసా? ఇలా కొడితే అని వచ్చేది కాదు. ఇప్పుడు మనకు పర్ఫ్యూమ్స్ అవి. ఆ దినాల్లో శరీరాన్ని పడుకోబెట్టి శరీరం మొత్తానికి సుగంధాన్ని పూస్తారు. గంధం పొడి కాదు, సుగంధ ద్రవ్యాన్ని అంటే మొత్తం శరీరానికి అలా పూసేస్తారు, తిక్కుగా పూసేస్తారు. ఎందుకు తెలుసా? ఆ శరీరం దెబ్బ తినకుండా ఉండడానికి. వీళ్ళు ఏం చేశారు తెలుసా? యేసు ప్రభు కోసం ఇంత మొత్తంలో శరీరానికి, ముఖానికి పసుపు పూసుకోవాలంటేనే ఇంత ఇంత అవుతుంది, అవునా? అవునా? కొంతమంది పిండి పూసుకుంటారు, ఏదేదో పూసుకుంటారులేండి, లేదా కొంతమంది వేరే చోటికి పోయి పూయించుకుంటారు. ఇంత కావాలి. మరి శరీరం అంతటికి యేసు ప్రభు మంచి హైట్ వెయిట్ ఉండేటువంటి వ్యక్తి యేసు ప్రభు, దాదాపు 6 అడుగులు ఉండేడని చరిత్ర చెప్తుందండి. చాలా బ్రాడ్ షోల్డర్స్ కలిగిన వ్యక్తి, మంచి హెఫ్టీ ఫిగర్ యేసు ప్రభు. ఆ యేసు ప్రభును పడుకోబెట్టి శరీరం అంతటికీ సుగంధ ద్రవ్యం పోయాలంటే ఎంత క్వాంటిటీ ఉండాలి? బకెట్స్ కావాలి. అంత దాన్ని వీళ్ళు సిద్ధపరిచారు.
అంతది కొంచెం డబ్బుతో వస్తుందండి? దేవుని బిడ్డలారా, they have given the best to the Lord. ఎప్పుడైతే దేవునికి ఇస్తామో, చూడండి సామెతలు 3:9, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగల్లో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలును.
రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలలో నుండి ద్రాక్షారసము పొరలిపారును.
దేవునికి నువ్వు ఇచ్చే వ్యక్తివైతే, వీళ్ళు ఏం చేశారు? తమ సమయాన్ని ఇచ్చారు, తమ తలాంతునిచ్చారు, తమ ధనాన్ని ఇచ్చారు. They have given their time, they have given their talent, they have given their treasure to the Lord. ఎప్పుడైతే ఇచ్చారో బైబిల్లో వ్రాయబడింది, అప్పుడు నీ కొట్టలో ధాన్యము సమృద్ధిగా ఉండును. దేవునికి ఇవ్వడం అంటే ఏంటి తెలుసా? దేవుని దగ్గర నుంచి విస్తారంగా పొందుకోవడమే. దేవునికి ఇవ్వడమే, దేవుని దగ్గర నుంచి పొందడమే. దేవుని బిడ్డలారా, దేవునికి ఇవ్వడం అంటే ఏంటి తెలుసా? నీ జీవితంలో విస్తారంగా, బైబిల్లో వ్రాయబడింది, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, అంటే నీకు మొట్టమొదటి ఇన్కమ్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రథమ ఫలం దేవునికి ఇచ్చేసే, ఫస్ట్ దేవునికి ఇచ్చేసే. అప్పుడు దేవుడు అంటాడు, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. అంటే నీవు ఏదో కొంచెం ఇస్తే దేవుడు కొట్లు అంటే స్టోరేజ్ ఉంటాయి. ఇంక అనుకుందాం, మనం భాషలో చెప్దాం, స్టోరేజెస్, అది బ్యాంకు కావచ్చు, లేకపోతే లాకర్స్ కావచ్చు, ఏదో కావచ్చు. నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉండును. ఒకవేళ ఈరోజు if you are going through emptiness, ఒక ఖాళీతనం గుండా, ఒక టైట్నెస్ గుండా, ఏదో నీ జీవితంలో కష్టపడుతున్నావు ఆర్థికంగా అంటే, దేవునికి ఇవ్వడంలో ఎక్కడ వెనుకడుగేసావు, ఎక్కడో తప్పు అడుగులేసావు. నీ జీవితంలో దేవునికి ఇచ్చి దేవుని శోధించు. బైబిల్లో వ్రాయబడింది, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగల్లో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి వచ్చును. క్రొత్త ద్రాక్షారసము, new blessings will come upon. నీ పైకి నా పైకి కొత్త ఆశీర్వాదాలు వస్తాయంట. దేవునికి ఇవ్వడం నేర్చుకున్న వ్యక్తి జీవితంలో సమృద్ధి ఉంటుంది, కొత్త కొత్త దీవెనలు ఉంటాయి, కొత్త కొత్త ఆశీర్వాదాలు ఉంటాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో దేవునికి ఇవ్వడం దేవుని దగ్గర నుంచి విస్తారంగా పొందుకోవడమే. నాకు ఎప్పుడు ఇవ్వడాని గురించి చెప్పినప్పుడు ఈ యొక్క ఇన్సిడెంట్ జ్ఞాపకం వస్తుందండి. ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఇది ఒకవేళ మీరు కూడా విని ఉండవచ్చు. ఒక అబ్బాయి వాళ్ళ అమ్మతో కలిసి సూపర్ మార్కెట్కి వెళ్ళాడంట. సూపర్ మార్కెట్కి వెళ్తే ఇంకా పిల్లలు ఎక్కడ ఉంటారు, వాళ్ళ అమ్మ ఏమో అది కొనాలి ఇది కొనాలి, ఆ బాస్కెట్లు అంతా నింపుతుందంట, మొత్తం సరుకు అంతా తీసుకుంటుందంట. వీడేం చేశాడంటే వానికి అవసరమైన చాక్లెట్ ఉండే ఏరియాకి పోయి నిలబడ్డాడంట. నిలబడి చూస్తూ ఉన్నాడంట, చూస్తూ గుటికలు మింగుతూ ఉన్నాడు. షాప్ ఓనర్ చూశాడు. షాప్ ఓనర్ చూసి, అరే వీడు ఈరోజు వచ్చాడే, పాపం పిల్లోడు వచ్చాడే, వీడు ఎక్కడో పాపం ఎదురు చూస్తున్నాడు కదా, వీళ్ళమ్మ ఇంతగా ఉంటుంది కాబట్టి కొన్ని చాక్లెట్ తీసుకోమని చెప్దాంలేని వాళ్ళ ఆ అబ్బాయి దగ్గరకు వచ్చి చెప్పాడంట. నాయనా తీసుకో, నీకేం కావాలంటే నాకు వద్దన్నాడంట. మరి ఎందుకు నిలబడుకున్నావు అన్నంట. ఏం లేదు, ఆ చాక్లెట్ చూస్తున్నాను అన్నట. మరి తీసుకో చాక్లెట్లు కావాలంటే నాకు వద్దు అంటాడంట. ఈడేం వెరైటీ క్యాండిడేట్, చాక్లెట్ దగ్గర నిలబడి గుటికలు మింగుతున్నాడు, చాక్లెట్లు చూస్తున్నాడు, తీసుకోమంటే తీసుకోడు వీడు.
అప్పుడు వాళ్ళమ్మ కూడా అనిందంట, రే అంకుల్ చెప్తున్నాడు కదరా తీసుకోరా అనిందంట. వాడు అన్నాడంట, నేను తీసుకోను అన్నాడట. నీకు వద్దా అంటే కావాలా అంటాడు, వద్దు అంటే కావాలంటాడు, తీసుకోమంటే తీసుకోడు. అప్పుడు ఆ షాప్ అతను చూసి అంట, ఓహో ఒకవేళ నేను ఎందుకు ఏమన్నా నామోషి పడుతున్నాడేమో నేను ఉన్నందుకు, కాబట్టి నేను వెళ్ళిపోతలే, నువ్వు తీసుకో అంటే తీసుకోడంట. దాని సైడ్ చూస్తాడంట, ఆయన సైడ్ చూస్తాడంట, దాని సైడ్ చూస్తాడంటే ఆయన సైడ్ చూస్తాడంట. ఆయన మళ్ళీ వచ్చాడంట, ఏమి ఎందుకు తీసుకోవు అన్నాడంట. అంటే అప్పుడు వాడు అన్నాడంట, ఏం లేదు నీకు కావాలన్నా వద్దా, కావాలా తీసుకో అంటే నేను తీసుకోను అంటాడంట. అప్పుడు అన్నాడంట, నేను ఇయ్యనా అన్నాడంట. ఇవ్వు అన్నాడంట. అప్పుడు ఆయన ఇచ్చిన తర్వాత ఎందుకు నువ్వు తీసుకోలేదంటే వాడు అన్నాడంట, నీ చేయి చూడు ఎంత పెద్దగా ఉందో, నువ్వు ఇట్లా పట్టుకున్నావంటే చాలా వస్తాయి, నా చేయి చిన్న చేయి పట్టుకుంటే రెండే వస్తాయి, నువ్వు ఇస్తే ఈ ప్యాకెట్ ఈ ప్యాకెట్ రెండు నిండుతుంది, బ్రహ్మాండంగా తినొచ్చు. ఎప్పటికీ రిమెంబర్ this, నీవు దేవునికి ఇస్తే దేవుడు నీకు ఎంత కావాలని అడగడు, దేవుడు తన చేత్తో ఇస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నీ రాబడంతలో ప్రథమ ఫలము, నీ ఆస్తిలో భాగం ఇచ్చి దేవుని గనపరచు. నెక్స్ట్ నేను చూసుకుంటా ఏంటి, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. అక్కడ ఏమన్నా చెప్పాడా? 12 నెలలే ఉంచుతా, 2 సంవత్సరాలే ఉంచుతా. దేవుడు అంటాడు కొట్లలో సమృద్ధిగా ఉంటుంది, ఎప్పటికీ సమృద్ధిగా చూసుకునే బాధ్యత నాది. అంటే నువ్వు ఇచ్చేదా దేవునికి ఇస్తూ ఉండు, నీ సమయాన్ని, నీ యొక్క ధనాన్ని, నీ యొక్క తలాంతులు దేవునికి ఇస్తూ ఉండు. దేవుడు అంటాడు ఇచ్చే పనిలో నేను చూసుకుంటా. దేవుని బిడ్డలారా, try to give to the Lord the best. నా జీవితంలో నేను నేర్చుకున్నటువంటిది ఏంటి తెలుసా? సేవలోనికి వచ్చిన తర్వాత ఎంతగా దేవునికి ఇస్తామో, ఎంతగా దేవునికి ఇస్తామో, చాలా సందర్భాల్లో నేను చెప్పను, కానీ ఈరోజు మీ విశ్వాసం బలపడినట్లుగా చెప్తాను. చాలామంది సేవకులను మనం పోషిస్తాం, చాలామంది సంఘాలను మనం పోషిస్తాం, చాలామంది అక్కర్లో ఉండేవారిని మనం పోషిస్తాం. దేవునికి ఎంత ఇస్తామో అంతగా మనం పొందుకుంటూ ఉంటాం, అంత పొందుకుంటూ ఉంటాం. ఇది దేవుని యొక్క పద్ధతి. ఇవ్వుడి అప్పుడు మీకు ఇవ్వబడును, ఇవ్వకపోతే దేవుడు ఇవ్వడు, ఇవ్వకపోతే దేవుడు ఇవ్వడు. నువ్వు ఇచ్చి దేవుని గనపరచు, దేవుని గనపరచు. ఈ స్త్రీలు ఏం చేశారు తెలుసా? నెంబర్ 1, వాళ్ళు వెంబడించారు. నెంబర్ 2, వాళ్ళ కలిగిన దాన్ని దేవుని కోసం వెచ్చించారు. మూడోదిగా చూడండి, లూకా సువార్త 24వ అధ్యాయం మొదటి వచనం.
ఆదివారంన తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి,
చాలు. వీళ్ళు ఎలాంటి స్త్రీలు తెలుసా? నవంబర్ 1వ తేదీన సమాధుల పండుగ, ఆల్ సోల్స్ డే అంటారు. ఆల్ సోల్స్ డే అది తప్పు పేరు. సోల్స్ ఉన్నవాడ, సమాధులలో సోల్స్ ఉండవు. సోల్స్ దేవుని దగ్గర ఉంటాయి, ఆత్మలు దేవుని దగ్గర ఉంటాయి. వాళ్ళు వదిలి వెళ్ళినటువంటి శరీర భాగాలే ఉంటాయి. కానీ మన వాళ్ళు ఏమని పేరు పెట్టారు తెలుసా? All souls day. ఆ పేరే తప్పు, ఆ పేరే తప్పు. ఎప్పుడు పోతారండి?
వాళ్ళ అమ్మ సమాధి దగ్గరకో, వాళ్ళ నాన్న సమాధి దగ్గరకో, వాళ్ళ బంధువుల సమాధి దగ్గరకు వెళ్తారు. ఎప్పుడు పోతారు? ఉదయము ఎన్ని గంటలకు? 10 గంటలకో లేకపోతే మధ్యాహ్నమో సాయంత్రం వెళ్తారు. తెల్లవారుచుండగా ఎవరన్నా పోతారండి? ఉదయాన్నే ఇంకా చీకటిగా ఉండగానే సమాధి దగ్గర పోయి అమ్మ మా అమ్మ అంటే మాకు చాలా ఇష్టము అని చెప్పి ఉదయాన్నే తెల్లవారుతుండగా ఎవరైనా సమాధి దగ్గర పోయే వాళ్ళని చూసారా మీరు? లేదు. అందరూ ఏ టైంలో పోతారు? అంతా టిఫిన్ చేసి మంచిగా అంతా రెడీ అయిపోయిన తర్వాత చీకటి లేనటువంటి సమయాన్ని చూసుకొని వెళ్తారు. కానీ ఈ స్త్రీలు ఎందుకండి ఆదివారమున తెల్లవారుచుండగా సమాధి యొద్దకు వచ్చారంట వీళ్ళు? ఎందుకు వచ్చారు వీళ్ళు? ఇప్పుడు మా అమ్మ సమాధి దగ్గరికి మీరేమైనా వస్తారండి? రారు. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ సమాధి దగ్గరికి మీరు వెళ్తారు అంతే. ఇప్పుడు యేసు ప్రభు సమాధి దగ్గరికి 12 మంది శిష్యులు వెళ్ళ, 12 మంది అపోస్తలులు వెళ్ళ, 70 మంది శిష్యులు వెళ్ళ, యేసు ప్రభు ద్వారా అద్భుతాలు పొందిన వాళ్ళు వెళ్ళల, ఆ యొక్క శతాధిపతి వెళ్ళ. ఈ స్త్రీలకి ఏం పని అండి? ఉదయాన్నే వెళ్ళారు, ఏం పనింది? అదిగాక బైబిల్లో ఆదివారమున తెల్లవారుచుండగా వాళ్ళు సమాధుల తోటలో ఉన్నారు. అంటే తెల్లవారక ముందే చీకట్లోనే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు. అందరూ పడుకొని ఉండగా వీళ్ళు ఉదయాన్నే బయలుదేరిపోయారు. ఎందుకు? వాళ్ళ సమాధి కాదే, వాళ్ళ బంధువులది కాదే, యేసుప్రభు సమాధి దగ్గరికి. లేదా యేసుప్రభు ఏమన్నా చెప్పాడా? యేసుప్రభు ఏమన్నా చెప్పాడా? ఉదయాన్నే నా దగ్గరికి రండి అని చెప్పాడా? లేదు. దేవుని బిడ్డలారా, ఈ స్త్రీలు ఎలాంటి వారు తెలుసా? సమయం లేదు కాబట్టి నేను చూపించడం లేదు. గలిలయలో నుండి వెంబడించారని మొదటి భాగంలో చూపించాను. గలిలయలో నుండి యేసు ప్రభు వెంబడిస్తున్నప్పుడు యేసు ప్రభువుకు వీళ్ళు ఉపచారం చేసేవాళ్ళు. ఉదయం అవుతుండగానే యేసు ప్రభుకు ఉన్నటువంటి లక్షణం ఏంటి తెలుసా? ఉదయం అవుతుండగానే ఆయన అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఇంకా చీకటిగా ఉన్నప్పుడే అరణ్యానికి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. నాకు అనిపిస్తుంది, ఉదయాన్నే యేసు ప్రభు లేచే టైంకి వీళ్ళు లేచే స్త్రీలు యేసు ప్రభుకి ఏదైనా కాఫీ అలాంటిది ఏదైనా ఇచ్చేవాళ్ళేమో, అది తీసుకొని ప్రభు ప్రార్థనకి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు అదే అలవాటుతో వాళ్ళు ఏం చేశారు తెలుసా? శనివారం అంతా నిన్ను చూడలేదు ప్రభువా, ఆదివారం, శనివారం వెళ్ళకూడదు, ఎందుకు? విశ్రాంతి దినం. ఆదివారం ఉదయాన్నే, because they know pretty well, ఉదయాన్నే దేవుని దగ్గర వాళ్ళు గడిపేటువంటి వారు, దేవునికి ఏదో వాళ్ళు సహాయకరంగా ఉండేటువంటి వారు, తాము దేవునికి ఉపచారం చేసే వాళ్ళని బైబిల్లో వ్రాయబడింది. వాళ్ళు ఉదయం అవుతుండగానే యేసు ప్రభువును వెదికి ఆయన వెళ్ళకముందే ఆయన కొరకు కొన్నిటిని సిద్ధపరిచేవాళ్ళు. ఇప్పుడు they are following the same thing. అందుకే నీ జీవితంలో శ్రేష్టమైన వ్యక్తిగా ఎప్పుడుంటావు తెలుసా? అందరూ పడుకున్నప్పుడే అందరికంటే ఫస్ట్గా దేవుని వెతకడం ప్రారంభించు.
దావీదును ఇశ్రాయేలు ప్రజలందరికంటే దేవుడు ఎక్కువగా దీవించాడు కదా. ఎందుకు తెలుసా? దావీదులో ఒక లక్షణం ఉంది. 63వ కీర్తన మొదటి వచనం చూడండి. ఈరోజు ఆశీర్వాదాలకు సూత్రాలు చెప్తున్నాడేమో ప్రభు అనిపించింది నాకు. 63వ కీర్తన, ఇశ్రాయేలు ప్రజలందరికంటే దావీదును దేవుడు ఆశీర్వదించాడు.
దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును.
వేకువనే నిన్ను వెదకుదును. ఎక్కడ రాశాడమ్మా కీర్తన? పైన ఏముంటుంది ఇంట్రడక్షన్లో?
దావీదు యూదా అరణ్యములో ఉండగా రచించిన కీర్తన.
దావీదు యూదా అరణ్యములో ఉండగా రచించిన కీర్తన. దావీదు యూదా అరణ్యంలో ఉన్నాడు, ఉండేదేమో అరణ్యం. అరణ్యంలో ఉంటూ ఏం చేయాలి ప్రభువా? ఏంది ప్రభు అరణ్యంలో పెట్టావు? అందరిని, మా అమ్మను మా నాన్నను వాళ్ళందరూ బాగున్నారు, మా అన్నలు బాగున్నారు, నన్నేంది అరణ్యం తీసుకొచ్చావు అని దేవుని పైన గొనిగి అణిగి సలిగి దేవుని దగ్గర ధర్నా చేయలేదు. బైబిల్లో వ్రాయబడింది, యూదా అరణ్యంలో ఉంటున్నాడు, వేకువనే నిన్ను వెదకుదును. వేకువనే నిన్ను వీళ్ళు ఎందుకు దేవుడు గుర్తించాడు తెలుసా? అందరూ శిష్యులందరూ నిద్రపోతున్నారేమో, అది నిద్రపోయే బ్యాచ్, ఉదయం చల్లగా నిద్ర భలే ఉంటుంది, నిద్రపోతున్నారేమో, కానీ వీళ్ళు వేకువనే దేవుని వెతుకుతుంటున్నారు. నీ జీవితములో వేకువనే దేవుని వెతికేటువంటి వ్యక్తివైతే దేవుని దగ్గర ప్రత్యేకమైన స్థానం ఉంటుంది, నీకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దేవుని బిడ్డలారా, you name any great person in this world, ఈ లోకంలో గొప్ప వ్యక్తి, నేను అనేటువంటిది క్రైస్తవుల గురించే కాదు, సేవకుల గురించి కాదు. ఒక బిలియనీర్ని మీరు చూడండి, లేకపోతే ఒక డాక్టర్ని మీరు చూడండి, లేకపోతే ఒక టాప్ అఫీషియల్ని మీరు చూడండి, వాళ్ళకుండే హ్యాబిట్ ఏంటి తెలుసా? ఎర్లీ మార్నింగ్ వాళ్ళు లేస్తారు. అందుకే ఒక సామెత ఉంది, early bird will have a sufficient worms. ఉదయాన్నే లేచే పక్షికి అవసరమైన ఆహారం రెడీగా ఉంటుంది. లేటుగా లేచిందనుకో వేరే పక్షులను తినేసి వెళ్ళిపోయింటాయి. నువ్వు ఉదయాన్నే దేవునికి నువ్వు విలువనిచ్చి సమయాన్ని ఇచ్చే వ్యక్తివైతే, ఎందుకు ఉదయాన్నే 5 నుంచి 6 గంటల ప్రార్థన తెలుసా? ఇదే, ఉదయాన్నే వేకువనే వెతుకు దేవుణ్ణి, వేకువనే వెతుకు. వేకువగా నిద్రపోయేటువంటి, వేకువలో మంచి నిద్ర వస్తుందండి, ఎవరికైనా వస్తుంది, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలిసిన సత్యం. కానీ వేకువనే వెదికేటువంటి వ్యక్తి తన జీవితంలో శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుతాడు. ఎందుకు తెలుసా? దావీదు వేకువనే వెదికాడు. రెండవ వచనం చూడండి ఏముంటుందో. రెండవ వచనం, నీ బలమును
నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని ఉన్నాను.
వేకువన వెదికే వారికి రెండు ఆశీర్వాదాలు ఉంటాయి. నీ బలమును నీ ప్రభావాన్ని చూస్తా నేను, నీ బలాన్ని నీ ప్రభావాన్ని నేను చూస్తా. దేవుని బిడలారా, దేవుని బలం నీ హృదయాల్లో, నీ యొక్క ఇంటిలో, నీ యొక్క వ్యాపారంలో, నీ దైనందిన జీవితంలో కనపడాలన్నా ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఉదయాన్నే లేచి ప్రార్థన చేయండి, ఉదయాన్నే లేచి ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, కొంతమంది 3 గంటలుగా లేచి ప్రార్థన చేస్తూ ఉన్నారు.
ఈరోజు తెల్లారుజామున నేను 2:30 3 వరకు మేల్కొని ఉన్నా. ఎందుకో నాకు అనిపించింది ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేద్దామని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే 3 గంటలకు ఒక ప్రార్థన జరుగుతుందండి. 3 o'clock ఒక లైవ్ కార్యక్రమం ఉంది. వాళ్ళు ప్రార్థన 3 గంటలకు, 3 నుంచి 4 గంటల వరకు ప్రార్థన. నాకు అనిపించింది వీళ్ళు ఇంకా మనం 5 నుంచి 6 గంటలు అంటే వీళ్ళు 3 నుంచే ఇంకా అర్లీగానే దేవుని వెతుకుతుంటున్నారు. దేవుని బిడ్డలారా, లోకంలో ఈరోజు ఒక కొత్త అలవాటు వచ్చింది, ఉదయాన్నే అందరికంటే ముందుగా దేవునికి ప్రార్థన చేయడం. మరి మన జీవితాల్లో ఉదయాన్నే పేపర్ చదువుతాం, ఉదయాన్నే సెల్ చూసుకుంటాం, ఉదయాన్నే లోకం మనలోకి రావాలని ఇష్టపడతాం. కానీ దావీదు అంటాడు, వేకువనే నిన్ను వెతికితే ప్రభా నీ బలాన్ని నీ ప్రభావాన్ని నేను చూస్తా. వేకువనే వెతకనటువంటి వ్యక్తి జీవితంలో జీవితంలో ఆశీర్వాదాలు ఉండవు. ఒక 15 సంవత్సరాల క్రిందట మా ఇంటికి ఒక దైవ సేవకుడు వచ్చాడండి. 15 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాల పైనే ఉంటుంది, 20 సంవత్సరాల పైనే. ఆ దైవ సేవకుడు మా ఇంటికి వచ్చాడండి. చూడడానికి చాలా సింపుల్గా ఉన్నాడండి. వేరే పరిచర్య కోసం ఆయన కడపకు వచ్చాడు. వచ్చినప్పుడు ఆయనను మా ఇంట్లో ఉంచుకుంటారా అని అడిగారు. సో మా అమ్మకు మా నాన్నకు దైవ సేవకులను చూసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. దైవ సేవకుల కోసం ఎంత ఖర్చు పెడతారో, వారు ఎంత బాగా చూసుకుంటారో నాకు తెలుసు, దానికి నేనే సాక్షిని. సో ఆయనకు మా బెడ్రూమ్ ఇచ్చేసాం, మేమందరం సెపరేట్ వేరే రూమ్లోకి వెళ్ళిపోయాం. ఉదయాన్నే మా అమ్మ అడిగింది, brother what do you want in the morning అన్నారు. ఉదయాన్నే మీకు ఏం కావాలన్నారు. ఆయన ఏమన్నాడంటే, 5 o'clock I need a coffee sister అన్నాడు. 5 గంటలకు నా కాఫీ. అంతవరకు మా ఇంట్లో కాఫీ అంటే 6:30 7. ఈయన 5 గంటలకు అడిగాడు. అప్పుడు మా అమ్మ ఏమన్నదంటే, ఓకే బ్రదర్ అనింది. అంటే మా అమ్మ ఏం చేసిందంటే 4:30కి వెళ్ళేస్తే 4:30కి ఆయన మోకాళ్ళ పైన ఉన్నాడు. ఇంకా మా అమ్మ లేచిందంటే మా అమ్మ వాకర్తో నడిచేది ఆ దినాల్లో. సో శబ్దం అవుతుంటే నేను కూడా లేచాను. 4:30కి ఆయన రూమ్లో లైట్ ఫ్యాన్ వెలుగుతుంది. నేను చూస్తే ఆయన మోకాళ్ళ పైన బైబిల్ చదువుతున్నాడు. ఆ తర్వాత 5 గంటలకు మా అమ్మ కాఫీ ఇచ్చిందండి. 8 గంటలకు ఒక చోట మీటింగ్కి వెళ్ళాడు. మీటింగ్కి వెళ్ళి వాక్యం చెప్పాడండి. ఆ మీటింగ్లో వాక్యం విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మార్పు అనేటువంటిది నేను చూశాను. నాకు అనిపించింది, ఈ దైవ సేవకుడు ఉదయాన్నే ఏం చేశాడు తెలుసా? బిఫోర్ టేకింగ్ his coffee, అతడు కాఫీ తీసుకున్నది 5 గంటలకు, 4:30కే ఆయన ఏం చేశాడు తెలుసా? మోకాళ్ళ పైన దేవుని దగ్గర గడుపుతున్నాడు. నీ జీవితంలో if you are a person who seek the Lord in the morning, early అవర్స్లో దేవుని వెదికే వ్యక్తివైతే నీ జీవితంలో దేవుడు ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ఉంచుతాడు. ఈ స్త్రీలు బైబిల్లో వ్రాయబడింది, ఇంకా చీకటి ఉండగానే యేసు ప్రభు ఉన్న సమాధి దగ్గరికి వెళ్ళిపోయారు. అందుకోసమే తిట్టుకున్నా ఏమన్నా అనుకోండి, మే 1వ తారీఖు 5 నుంచి 6 గంటల వరకు చర్చిలో ప్రార్థన ఉంటుంది. కొంతమంది ఏమనుకుంటారో తెలుసా, అబ్బా ఉదయాన్నే రావాలనా? దేవుని బలాన్ని దేవుని ప్రభావాన్ని వెతకాలంటే ఉదయమే ఉదయమే. There is no alternative for that, no alternative. యేసు ప్రభు ఇంకా చీకటిగా ఉండగానే ప్రార్థన చేయడానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఈ స్త్రీలు సమాధి దగ్గరికి వెళ్ళిపోయారు. మనం ప్రార్థన చేసుకోవడానికి, మన ఇంటిలో మోకరించడానికి మనకు కష్టమవుతుందా? ఎంత ఎంత గొప్ప విషయం అండి. ఈ స్త్రీలు ఎవరు బ్రదర్స్ లేరు వీళ్ళ దగ్గర, వీళ్ళు ఎవరు రాలేదేమో, ఎందుకు సమాధి దగ్గరికి వేస్ట్ పోతున్నారు మీరు? అక్కడ పోతే అక్కడ లాక్ చేసింటారు, ఆ పిలాతు వేసిన రాజముద్ర ఉంది, వద్దు అని శిష్యులు అన్నారేమో. కానీ వీళ్ళు వేకువనే దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. If you are a person who seeks the Lord. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఐజాక్ న్యూటన్ గురించి అందరు వినే ఉంటారు. న్యూటన్ లాస్ ఆఫ్ మోషన్ కనుక్కున్నటువంటి వ్యక్తి, గ్రావిటేషనల్ ఫోర్స్ ఇవన్నీ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి. ఈయన గురించి ఒక రిపోర్టర్ అడిగాడు, న్యూటన్ ఎందుకు నువ్వు ఇంత దీవించబడ్డావు? నీ జీవితంలో ఇంతగా దీవించబడ్డానికి కారణం ఏంటి? ఒక శాస్త్రవేత్తగా నువ్వు ఎదిగిపోయావు కదా. ఆయన అన్నాడు, నేనే కాదు, నాకు అన్నలు చాలామంది ఉన్నారు, చెల్లెళ్ళు చాలామంది ఉన్నారు, మేము దాదాపు 11 మందిమి, 11 మందిమి అని పేర్లు చెప్తే ఆ రిపోర్టర్ ఆశ్చర్యపోయాడు. అవునా, వీళ్ళందరూ నీ అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ? అవునా, అవును, అందరూ టాప్ పొజిషన్లో ఉన్నారు. అప్పుడు ఈయన అడిగాడు, అరే నువ్వు ఒక్కనివే గ్రేట్ అనుకున్నాను, కాదు కాదు, నీ ఇంట్లో ఉండే వాళ్ళందరూ గ్రేటే, ఏంటి, what is the secret behind that? అప్పుడు న్యూటన్ ఏమన్నాడు తెలుసా? ఏం లేదు, మా అమ్మ ఇంట్లో పాత్రలు శుభ్రం చేస్తుంది వేరే ఇంట్లోకి వెళ్ళి. That is my background, that is my background. ఇంటికి వెళ్ళి పాత్రలు శుభ్రం చేస్తుంది మా అమ్మ. అవునా, మరి మీరెందుకు ఇంతగా దీవించబడ్డారు? అప్పుడు అన్నాడు, మా అమ్మ ఆ పాత్రలు శుభ్రం చేయడానికి ఇంటి పనికి బయట వెళ్ళకముందు మా ఒక్కొక్కరి పండుకున్న స్థలాల దగ్గరకు వచ్చి మేము ఇంకా నిద్రపోతూ ఉండగానే ఆమె పెందలగడనే పనికి వెళ్ళకముందు మా మంచాల దగ్గర మోకరిల్లి ప్రార్థన చేస్తుంది. ఆ తల్లి ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ప్రార్థన చేస్తుండగా అది మా చెవులో అలారమై మోగగా లేచి చదువుకున్నాం మేము. దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, మా తల్లి ఉదయాన్నే దేవుని వెదికింది కాబట్టి ఈరోజు మేము దీవించబడ్డాం. ఈరోజు you are missing that. అది నీ జీవితంలో మిస్ అయిపోతూ ఉంటే దేవుడు మాట్లాడుతున్నాడు. వీళ్ళు ఎలాంటి వారు తెలుసా? నెంబర్ 1, వెంబడించిన స్త్రీలు. రెండవదిగా వాళ్ళు దేవుని కోసం వెచ్చించినటువంటి స్త్రీలు. మూడవదిగా దేవుణ్ణి వేకువనే వెదకినటువంటి స్త్రీలు. అందుకే దేవుడు అనుకున్నాడు, This group is a special in my sight. వీళ్ళకి కావాల్సింది నేను ఇస్తాను. ఏంటి? ఖాళీ సమాధి మొట్టమొదటిగా చూచింది వాళ్ళే, దేవదూతల మాటలు విన్నటువంటిది వాళ్ళే, దేవుడు లేచి ఉన్నాడని చెప్పింది వాళ్ళకే వినబడింది. మొత్తం వాళ్ళకే ఇన్ఫర్మేషన్, ఎవ్వరికి ఇవ్వలేదు దేవుడు. ఈరోజు శ్రేష్టమైన ఆశీర్వాదాలని కావాలన్నా ఒకటి, ఏది విడిచిపెట్టాలనో విడిచిపెట్టి దేవుని వెంబడించు. నెంబర్ 2, దేవునికి ఏ సమయం ఇవ్వాలనో, ఏ తలాంతును దేవునికి ఇవ్వాలనో, ఏ యొక్క డబ్బును దేవునికి ఇవ్వాలనో ఇవ్వడం ప్రారంభించు. మూడవదిగా వేకువనే వెతుకు. నీ జీవితాల్లో ఆశీర్వాదాలు అలా చుట్టుకొని వస్తాయి. వీళ్ళు ఎక్కడ దేవుని కలుసుకున్నారు తెలుసా? సమాధుల తోటలో. It is a wrong place, but it became a right place for them. నీ జీవితంలో ఈ మూడు ఉంటే ఇలాంటి దీవెనలు నీ సొంతం కూడా కాగలవు. ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వీరికి విస్తారమైన గుర్తింపును, విలువనిచ్చాడు. కారణం, వీళ్ళు దేవుని వెంబడించారు. ఏది విడిచిపెట్టాలనో విడిచిపెట్టి దేవుని వెంబడించారు. దేవునికి శ్రేష్టమైన దాన్ని సమర్పించారు, సిద్ధపరిచారు, సుగంధ ద్రవ్యమును సిద్ధపరిచారు. దేవుని వేకువనే వెదికినటువంటి వీరు. మన జీవితంలో ఈ మూడిట్లో ఎక్కడ మనం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నామో మనకు తెలుసు. దేవుని దగ్గరకు వస్తూ ఇంకా లోకంలో పాపముతో సంబంధం కలిగి దేవుని నువ్వు గాయపరుస్తూ ఉన్నట్లయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నా, విడిచిపెట్టి దేవుని వెంబడించు. ఆ పాపాన్ని విడిచిపెట్టు, ఆ జీవితాన్ని విడిచిపెట్టు. God is speaking to you. నీ జీవితంలో దేవునికి ఏమి ఇవ్వాలనో ఇవ్వడం నేర్చుకో. వేకువనే దేవుని వెతుకు, అప్పుడు దేవుని బలము ప్రభావాన్ని నువ్వు చూస్తావు. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు, మహాగణుడవైనటువంటి తండ్రి మీకు స్తోత్రాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు. ఆ స్త్రీలకు ఎందుకంత ప్రత్యేకమైన విలువనిచ్చారో, స్థానమిచ్చారో నాయన ఈరోజు మాతో మీరు తెలియజేశారు ప్రభా. అవును తండ్రి, మా జీవితాల్లో కూడా మీ హృదయంలో మేము ప్రత్యేకమైన స్థానము, విలువ, గుర్తింపు కలిగి ఉండాలి అంటే నాయనా మాతో మాట్లాడిన మీ మాటను బట్టి వందనాలు ప్రభా. యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాను నాయన, యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నజరేయుడైన యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా. ఏది విడిచిపెట్టి నేను వెంబడించాలో దేవా విడిచిపెట్టుదుముగాక. అది పాపమైన, లోక సంబంధమైన ఆకర్షణ అయినా, ఒక సంబంధమైన, ఒక కోరిక అయినా, ఒక రహస్య పాపమైన యేసయ్యా ఆ బంధకాల నుంచి మాకు విడుదల కలుగును గాక.
దేవా నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం ప్రభా. దేవా మా జీవితాల్లో నాయన నిన్ను వెంబడించే వారంగా మేము ఉండడానికి సహాయం చేయండి నాయనా. అదేవిధంగా నాయన మా జీవితాలలో తండ్రి నీ కొరకు సిద్ధపరిచే వారంగా మేము ఉందుముగాక, నీ కొరకు పనిచేసే వారంగా, నీ కొరకు కష్టపడే వారంగా, నీ కొరకు వెచ్చించే వారంగా తండ్రి మేము ఉండునట్లుగా కృప చూపండి. మా సమయాన్ని, మా తలాంతులను తండ్రి, మా డబ్బును మీకిచ్చి మిమ్మల్ని ఘనపరిచే కృప మాకు సమృద్ధిగా కలుగునుగాక, మాకు సమృద్ధిగా కలుగునుగాక. దేవా నీకిస్తే మా కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటది, క్రొత్త ద్రాక్షరసం వస్తుందని మీరు సెలవిచ్చారు ప్రభా. నీకిచ్చి నేను ఘనపరిచే కృప మాకు కలుగునుగాక. ఆస్తిలో భాగమిచ్చుదుముగాక. మా జీవితాల్లో శ్రేష్టమైన వాటిని మీకు సమర్పించే కృప యేసు నామమందు మాకు కలుగునుగాక, యేసు నామమందు మాకు కలుగునుగాక. అదేవిధంగా నాయన మా జీవితాల్లో మీ కార్యాలు జరుగునట్లుగా వేకువనే నిన్ను వెదుకుదుముగాక, వేకువనే నిన్ను వెదుకుదుముగాక, వేకువనే నిన్ను వెదుకుదుముగాక. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య మహిమ కలిగినటువంటి నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.